అయ్యో వదలండి నన్ను! అసలు ఎవరు మీరంతా? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి. వదలండి.
మమ్మల్ని ఎందుకు ఇలా తీసుకొచ్చారు? మమ్మల్ని వదలండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి. మేం రామకృష్ణ పండితుల వారు ఇక్కడికి ఏ ప్రయోజనం కోసం వచ్చారు?
గురుదేవా,
ఎందుకలా కళ్ళు అప్పగించుకుని మరీ చూస్తున్నావు? మమ్మల్ని గుర్తుపట్టలేదా ఏంటి? మేము రాజగురువు, రాజపురోహితులం, తాతాచార్యులం.
గురుదేవా, నేను మారువేషంలో ఉన్నాను కదా, అయినా సరే మీరు నన్ను ఎలా గుర్తుపట్టారు?
నీ గొంతు, మేము గాఢ నిద్రలో ఉన్నా సరే అప్పుడు కూడా నీ గొంతు మా చెవుల్లో మారుమోగుతూ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోకుండా ఎలా ఉంటావయ్యా?
కానీ ఈ తలపాగాలో మిమ్మల్ని అస్సలు గుర్తుపట్టలేకపోయాను. అయినా మీరిక్కడ, నా ఉద్దేశం ఏమిటంటే మీరిక్కడ ఎలా ఇరుక్కున్నారు? ఇంతకీ మీతో పాటు ఉన్న ఈ ఆడవాళ్ళెవరు?
మమ్మల్ని వదిలిపెట్టండి.
వదలండి, మాకేం అన్యాయం తెలీదు, వదిలిపెట్టండి.
అరే మేము ఆడవాళ్ళం, అభం శుభం తెలియని వాళ్ళం.
అవును,
ఆడవాళ్లతో ఎవరైనా ఇలా ప్రవర్తిస్తారా చెప్పండి? మేము వీరి శిష్యురాళ్ళం. అంతా చేసింది ఆయనే. ఆయన్ని పట్టుకోండి, మమ్మల్ని వదిలేయండి.
మీ ఇళ్లలో తల్లి చెల్లి ఎవరూ లేరా ఏంటి?
అరే ధనిక, వీళ్ళ ఇళ్లల్లో తల్లి చెల్లి ఉండి ఉంటే మనతో ఇలా తప్పుగా ప్రవర్తిస్తారా చెప్పు?
వీళ్ళు తప్పించుకొని పారిపోవాలని చూస్తున్నారు.
అయ్యో మణి, మనం ఈ మంచి వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాం.
వీళ్ళు చాలా మంచి మనసున్నవారు. వీళ్ళ ఇళ్లల్లో తల్లి చెల్లి కూడా ఉన్నారు. మంచిగానే ప్రవర్తిస్తున్నారు.
చూడండి బాబు, ఇక్కడ ఈ ముసలోడు ఉన్నాడు కదా, అతన్ని మాత్రం అస్సలు వదలకండి. అతను మమ్మల్ని ఎన్నో రకాలుగా హింసించాడు. ఆ ముసలోడును మాత్రం అస్సలు వదలకండి.
అతని కాళ్ళు చేతులు విరగ్గొట్టి పొయ్యిలో పెట్టండి.
వాళ్ళు మీ ఇద్దరినీ మూర్ఖులు చేసి ఇక్కడి నుంచి పారిపోతున్నారు. వీళ్ళు స్త్రీలు కాదు, పురుషులే. పారిపోతున్నారు. ఇద్దరిని పట్టుకోండి, పట్టుకోండి. మూర్ఖులారా, మమ్మల్ని వదిలి పారిపోవాలని ప్రయత్నిస్తున్నారా? పారిపోవాలనుకుంటే మా అనుమతి తీసుకుని ఉండాల్సింది, మమ్మల్ని కూడా తీసుకుని వెళ్లాల్సింది.
అయ్యో గురుదేవా, ఏమిటి మీరు చేసింది? మనం తప్పించుకోవడానికున్న ఒకే ఒక్క మార్గం కూడా మూసేశారు. వీళ్ళిద్దరూ పారిపోయి ఉంటే మనల్ని కాపాడడానికి ఏదో విధంగా ప్రయత్నించుండేవాళ్ళు కదా.
మేము ఇలా ఆలోచించనే లేదే.
గురుదేవా,
అయ్యో భగవంతుడా!
గురుదేవా, మీరు బానే ఉన్నారు కదా?
బాగానే ఉన్నా మహారాజా. మరి మీరు?
మహారాజా ప్రణామాలు. మహారాజా,
రామకృష్ణ పండితులు గారు, మీరిక్కడేం చేస్తున్నారు?
మహారాజా, నేను మిమ్మల్ని క్షమాపణ అడగడానికి జాతరకి బయలుదేరాను. కానీ దారిలో నా గుర్రం భయపడి పరుగులు తీస్తూ ఇక్కడికొచ్చి చేరుకుంది. నేను నా వేలు కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాను మహారాజా, కానీ ఇక్కడికొచ్చి ఇరుక్కుపోయాను. కానీ మీరెక్కడ ఎలా ఇరుక్కున్నారు?
మమ్మల్ని అడుగుతారేంటి రామకృష్ణ పండితులు గారు? గురుదేవుల్ని అడగండి. వారి దయ వల్లే మేము ఇక్కడికి చేరుకున్నాం.
అప్.
అది మాకు మా రహస్య అలౌకిక శక్తి వల్ల అనుభూతి కలిగింది. రామకృష్ణ పండితుల వారికి మా సహాయం అవసరం ఉంది అని. అందుకే పరోక్షంగా అయినా మేం చెప్పిన దానికి అర్థం మీకు సహాయం చేయడానికి వచ్చామని.
చాలా మంచిది గురుదేవా, ఇప్పుడు మనందరికీ సహాయం అవసరం ఉంటుంది.
సహాయమా? మణి, భగవంతుడి దయ వల్ల ఏ శత్రువు కూడా ఈ ముసలోడి సహాయం అవసరం రాకూడదు.
విను, మేం విజయనగర రాజ్య సామ్రాట్ కృష్ణదేవరాయలం. ఏ అటవీ భాగమైనా సరే మా సంరక్షణ కిందే వస్తుంది. మా కట్లు విప్పండి, లేకపోతే మాకు కోపం వచ్చేస్తుంది. విప్పండి కట్లు.
మహారాజా, మీకేం కాలేదు కదా?
రామకృష్ణ పండితులు గారు, మాకేం కాలేదు, కానీ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మాకేం అర్థం కావట్లేదు.
మళ్ళీ చేతులు కట్టేస్తున్నారా?
మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. బహుశా మేమెవరో మీకు తెలిసినట్టు లేదు.
వదలండి, వదలండి, మా కోపం వచ్చేస్తుంది. మేం మా మంత్రశక్తితో భస్మం చేసేస్తాం, భస్మం. మా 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 దగ్గరికి రాకండి, దూరంగా దూరంగా ఉండండి. నువ్వెవరు? మేమెవరా? మేం విజయనగర సామ్రాజ్య రాజగురువు, పండితులకే పండితులం, మహాజ్ఞాని, మహాపండితులం, దివ్యజ్ఞులం, రాజపురోహితులు, తాతాచార్యులం. ఇప్పుడు మీకు మేమెవరో తెలిసిందన్నమాట.
మన గురువుగారు తెలుసనుకుంటా.
ఇదేంటి? ఏంటి? అమ్మా!
ఆచార్య,
అమ్మా!
మా దగ్గరికి రాకు, అక్కడే ఆగిపో. మా దగ్గరికి రాకు.
ఆగండి, మీరింకా భ్రమపడుతున్నట్టున్నారు. మీరేం అనర్థం చేయబోతున్నారో మీకు తెలీదు. వీరు విజయనగర మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారు. సైనికులు వీరిని వెతుక్కుంటూ ఇక్కడికి ఏ క్షణంలోనైనా రావచ్చు. వీరికి ఏమైనా జరిగితే వారు మీకు ఏ గతి పట్టిస్తారో అది మీరు కల్లో కూడా ఊహించలేరు. ఆ
రామకృష్ణ పండితుల వారు, ఈ రాతి మనిషి పర్వతంలాగా మా వైపుకు వస్తున్నప్పుడు ఇదంతా ఎందుకు చెప్పలేదు? అతన్ని ఎందుకు ఆపలేదు?
అయ్యో, కాస్త శాంతంగా ఉండండి గురుదేవా. చూడండి, నేను చెప్తున్నాను కదా, ఆగండి. సైనికులు కనుక ఇక్కడికి వచ్చేస్తే అప్పుడు ఇక్కడంతా సర్వనాశనం చేసేస్తారు. ముందే చెప్తున్నానా?
రామకృష్ణ పండితుల వారు, ఇతనికి మన భాష ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదనిపిస్తోంది. మరి దున్నపోతు ముందు డోలు వాయించినట్టుగా ఉందనిపిస్తోంది నాకు.
నన్నే దున్నపోతంటావా? నీకెంత ధైర్యం?
క్షమించాలి, క్షమించాలి. ఇంత ఇంత సమయం గడిచిపోయింది, కానీ ఈ సంఘటన క్రమం మొత్తంలో మీరు ఏమీ మాట్లాడలేదు కదా, అందుకే నాకు ఇలా అనిపించింది. మీరు లేదు, మీరు మీరు క్షమించండి, క్షమించండి.
మేము ఈ సమూహానికి నాయకులం. మురుగునప్పు.
ఏం పప్పు?
మురుగనప్పు.
మురుగనప్పునా?
అయితే ఇతను విజయనగర మహారాజు కృష్ణదేవరాయల వారా? దుష్టుడా, మమ్మల్ని వెర్రివాడని చేయాలనుకుంటున్నావా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? మాకు మా మహారాజు గారు ఎలా ఉంటారో తెలియదనుకుంటున్నావా?
చూడండి, దయచేసి నా మాట నమ్మండి. వీరు స్వయంగా మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారే. నేను చెప్పేది నిజం. మీకు ఎలా నమ్మకం కలిగించాలి?
వీరు చెప్పేది నిజమే, మేమే కృష్ణదేవరాయలం.
అవును.
మేము మహారాజు కృష్ణదేవరాయల వారికి భక్తులం. అడవిలో నివసిస్తూ ఉంటాం. విజయనగర సరిహద్దుల్లోకి అనైతిక పద్ధతిలో ప్రవేశించేవారిని శిక్షిస్తూ ఉంటాం. స్వయంగా ఈ రాజ్య మహామంత్రి తిమ్మరసు గారే ఇలా చేయమని మమ్మల్ని ఆదేశించారు. మరి మేము మా మహారాజు గారిని గుర్తుపట్టలేమా?
మంచిది మంచిది. అయితే మీరు మహామంత్రి తిమ్మరుసు గారిని ఇక్కడికి పిలిపించండి. వారి నుంచి అన్ని విషయాలు తెలుసుకోండి. నిజం ఏంటో అప్పుడు మీకే తెలిసిపోతుంది.
మీరు మీ ప్రాణాల్ని కాపాడుకోవడానికి నాతో అబద్ధాలు చెప్తున్నారా?
లేదు.
మహామంత్రి గారు రాజ్య కార్యాల్లో నిమగ్నమై ఉంటారు. వారిని ఈ విషయం అడిగి మేము నవ్వుల పాలవ్వాలనుకోవటం లేదు.
ఓహో, భారీ శరీరం గల మనిషి మురుగునప్పు. వీరు మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారే.
చూడండి, మేము మా ప్రజల యోగక్షేమాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వస్త్రాలను ధరించాము. బహుశా మీరు అందుకే మమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నట్టున్నారు, కానీ మేమే కృష్ణదేవరాయలం, నమ్మండి.
అవును.
మరైతే ఇదేంటి?
ఈక
ఈక. ఇదేమీ మామూలు ఈక కాదు. హిమాలయాల్లో కనిపించే ఒక అరుదైన పక్షి ఈక. ఇది విజయనగరంలో కనిపించే అవకాశమే లేదు. నువ్వు ఖచ్చితంగా నేపాల్ నుంచి వచ్చిన వ్యాపారివే. విజయనగర సరిహద్దుల్లోకి దొంగచాటుగా ప్రవేశించావు. నీ ఉద్దేశం సరైంది కాదు. ఇక ఇతను ఇతని ముఖం చూస్తుంటేనే వేరే దేశ వ్యక్తిలా కనిపిస్తున్నాడు. బంటూ, ఇక బలివ్వడానికి అన్ని ఏర్పాట్లు మొదలు పెట్టండి.
నాయకా. అలాగే నాయక.
బలి బలి ఏంటి? ఎవరి బలి? ఏం బలి?
మీరు ఎవరి బలి గురించి మాట్లాడుకుంటున్నారు?
మీ ఇద్దరి బలి గురించి, మీ అందరి బలి గురించి.
మహారాజా,
మేము కూడా విన్నాం, మాకు వినిపిస్తుంది రామకృష్ణ పండితులు గారు.
అయితే ఏదో ఒకటి చేయండి.
మేము ఏం చేయగలం? మా చేతులు కట్టేశారు కదా.
నిజమే, నా చేతులు కూడా కట్టేస్తున్నాయి. మరైతే ఏం చేద్దాం?
ఏం చేద్దామంటే అర్థమేంటి? మేము మీకు సలహాదారులమా లేక మీరు మాకు సలహాదారులా?
మీరు మా ముఖ్య సలహాదారు. లేదు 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 లేదు, నేనే మీ ముఖ్య సలహాదారుణ్ణి.
మరైతే ఆలోచించాల్సిన పని ఎవరిదంటారు?
తమ ఆజ్ఞ, తమ ఆజ్ఞ మహారాజా.
అయితే త్వరగా ఆలోచించండి.
అలాగే. ఏం చేయాలి, ఏం చేయాలి? అరే చూడండి, మాట్లాడుకోవడం వల్ల అన్ని సమస్యలు తీరిపోతాయంటారు. మనం కూర్చొని మాట్లాడుకుందాం రండి. అరే ఇక్కడ మాట్లాడుకుందామా? అయ్యో అయ్యో, ఎక్కడికి తీసుకెళ్తున్నారు మహారాజా?
ఆగండి, మేము మిమ్మల్ని మరలా హెచ్చరిస్తున్నాము. మీరు చేస్తున్నది చాలా పెద్ద తప్పు.
మరీ అంత కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నిన్ను కూడా తప్పకుండా బలిస్తాం.
మమ్మల్ని వదిలేయండి, మేమేమీ చేయలేదు.
అరే, మా వంటి తుచ్చ ప్రాణుల్ని బలిస్తే భగవంతుడు కూడా అస్సలు సంతోషించడు. వదిలేయండి.
అయ్యో ఆగండి మహారాజా, అయ్యో ఆగండి.
బంటూ, మాతా.
రామా, మన జీవితానికి ముగింపు వచ్చేసిందా?
చూస్తుంటే అలానే అనిపిస్తుంది బంధు.
మణి, రామకృష్ణ పండితుడికి ముగింపు ఇంత బాధాకరంగా ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించలేదు.
అరే ధని, ఇది ఆరంభం మాత్రమే. మనం అందరం ఇలానే అంతం అవబోతున్నాం.
ఇటువంటి గురువు గారికి శిష్యులమైన పాపపు ఫలితాన్ని మనం కూడా అనుభవించి తీరాల్సిందే కదా. నేను ఏమైనా తప్పు చేసుంటే నన్ను క్షమించమని. క్షమించు
ధని, నేను కూడా ఏమైనా తప్పు చేసి ఉంటే నన్ను కూడా క్షమించు.
అయ్యో నన్ను వదలండి, వదలండి నన్ను. ఇది అనైతికం, ఇది అమానవీయం.
నాయకా,
ఏమైంది మాత?
రామా, ఇదంతా చూస్తుంటే అందరికంటే ముందు నన్నే బలిచ్చేలా ఉన్నారు.
ఇతనొక పంతులు. పంతులు పంతులుని బలి ఇవ్వకూడదు.
ఇవ్వకూడదా?
అవును అవును అవును.
ఏమిటి ఏమిటి?
ఇక్కడ కూడా పిలక. కొంచెం కూడా సిగ్గులేదా? బ్రాహ్మణుడు వయ్యుండి వ్యాపారం చేస్తున్నావా?
ఇదిగోండి, నాకు కూడా పిలకంత చూడండి.
ఏం పిలక? నాకు కూడా పిలకుంది.
మళ్ళీ పిలక. వీళ్ళందరూ పంతుళ్ళు. ఇతనికి పిలక లేదు. మనం ఇతన్ని బలివ్వచ్చు.
అయ్యో,
పద.
ఏం పర్వాలేదు, నీ తప్పులన్నీ క్షమిస్తున్నాం.
ఒక్కసారి మా కట్లు విప్పి చూడండి, అప్పుడు చెప్తాము మేము ఎవరమో.
పద. మా మహారాజు గారిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళండి. అందరికంటే ముందు నిన్ను బలిస్తాం. మిగిలిన వాళ్ళు బలికి యోగ్యులు కాదు.
మీ మహారాజు కృష్ణదేవరాయల గురించి మేము చాలా విన్నాము. వారు న్యాయప్రియ పరిపాలకులట కదా, నిజమేనా?
అవును, ఖచ్చితంగా వారు న్యాయప్రియులే. మహారాజుగారు చాలా దయగలవారు.
మరైతే విజయనగర రాజ్య న్యాయ ప్రణాళిక ప్రకారం ఎవరినైనా వధించడానికి ముందు ఆ వ్యక్తి యొక్క చివరి కోరికని నెరవేర్చడం జరుగుతుంది. ఇది విజయనగర రాజ్యం యొక్క సంప్రదాయం. మరి మీరు మీ రాజుగారి గౌరవాన్ని కాపాడటం కోసం మా చివరి కోరికని నెరవేరుస్తారా?
తప్పకుండా. వ్యాపారి, చెప్పు, నీ చివరి కోరిక ఏమిటి?
మా చివరి కోరిక ఏమిటంటే మీరు మా చేతులకి కట్టిన కట్లు విప్పాలి, అలాగే మా ఖడ్గాన్ని మా చేతికివ్వాలి.
మేము మా మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి గౌరవాన్ని కాపాడడం కోసం మా ప్రాణాలు సైతం అర్పించగలం. నీ చివరి కోరిక తప్పకుండా నెరవేర్చబడుతుంది వ్యాపారి. దానికంటే ముందు నీకు స్వాగత సత్కారాలు చేస్తాం. బంటూ, వెళ్ళు.
దాని ఈ అడవిలోని అడవి మనుషులు స్వాగత సత్కారాలు ఎలా చేయబోతున్నారో ఏంటో తెలీదు.
ఏమిటి గురుగారు?
అది తాగు,
ఏమిటిది? మేమిది తాగం.
తాగు.
లేదు లేదు, మేం తాగాం, ఎప్పటికీ తాగాం. ఏం చేసినా సరే మేం మాత్రం ఇది తాగాం. లేదు, వద్దు వద్దు వద్దు.
వీళ్ల కట్లు విప్పండి.
నాకెందుకో అన్నీ రెండు రెండుగా కనిపిస్తున్నాయి. ఏ మురుగపప్పు, నువ్వు మాకేం పానీయం పట్టించావు? నాకేమీ స్పష్టంగా కనిపించడం లేదు.
గురువుగారు చూస్తుంటే అన్నింటికంటే ముందు ఇతను మనల్ని గుడ్డి వాళ్ళలా చేసేలా ఉన్నాడు. ఆ తర్వాత మనల్ని బలి ఇస్తాడేమో. మంచి పని అయింది మణి, నువ్వు ఈ విధంగా మరణించడం నేను అస్సలు చూడలేను.
నాయకా!
వ్యాపారి, నువ్వు కత్తి యుద్ధం కూడా చాలా బాగా చేస్తున్నావే. నేను నీ సామర్థ్యాన్ని అంచనా వేయటంలో తప్పు చేశాను.
ఈ మురుగన్ పప్పుని చంపేయండి మహారాజా, చంపేయండి, చంపేయండి. ఏం చేస్తున్నారు మహారాజా? మహారాజా ఏం చేస్తున్నారు? మహారాజా మీరేం చేస్తున్నారు మహారాజా?
నాయకా!
అయ్యో అయ్యో, ఆగండి! మీరు చాలా పెద్ద అనర్థం చేయబోతున్నారు.
ఇతన్ని బలివ్వచ్చు.
వద్దు! మహారాజు గారిని బలి ఇవ్వకూడదు. మహారాజు గారు ఈ బలికి తగినవారు కాదు.
అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు చెప్పిన దానికి అర్థమేమిటి?
మహారాజు మహారాజు గారి చేతిని పరిశీలించండి. మహారాజు గారి శరీరంలో ఒక భాగం తెగుంది. కావాలంటే మీరే జాగ్రత్తగా చూసుకోండి. మహారాజు గారు బలికి తగినవారు కాదు. మహారాజు గారు బలికి తగినవారు కాదు.
చూడ్డానికంతా బానే ఉంది కదా. నువ్వు సమయం వృధా చేసి విఘ్నం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నావు.
వద్దు! మహారాజు గారి చేతి వేలుకున్న కట్టు విప్పి చూడండి.
లేదు, ఇతను బలికి తగినవాడు కాదు.
ఆ! ఆ!